14లో అంత ఇదిగా దెబ్బతీసిన 23 మంది ఎమ్మెల్యేలను లాక్కున్న తుక్కాలను చూసిన నిలబడినాడు. మాట మీద నిలబడే రకం ఫ్యామిలీ నుంచి వచ్చాడని వేశారు. వేసినాక ఈ నాలుగేళ్లలో జరిగింది చూస్తే ఒక మొత్తం వ్యవస్థలనే కొత్తగా క్రియేట్ చేశాం ఈరోజు. ఇదందరం మనమందరం గర్వంగా చెప్పుకునేది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు ఈ నాలుగున్నరేళ్లలో తాను ఒక వ్యక్తిగా ఆలోచించి ఒక వ్యవస్థలాగా కదిలి తనకు ఆలోచనలకు తగినట్టు మొత్తం అధికార యంత్రాంగాన్ని కూడా అమలులో తన ఆలోచనలకు అనుకూలంగా తీసుకొచ్చి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళను ముందు పెట్టి వాళ్ళతోనే నడిపించి, అలాగే మన పార్టీ అన్ని రకాల వాళ్ళు ఉన్న వీళ్ళను కూడా ఏ రాజకీయ పార్టీ అయినా నిజంగా ప్రజల్లో నిలబడాలంటే 4 కాలాల పాటు, అలాగే రాజకీయంలో ఉన్నందుకు ఒక సాటిస్ఫాక్షన్ కావాలంటే రెండు ఖచ్చితంగా చేయకపోతే మనకు అర్హత లేదని తాను ఏదైతే నమ్ముతున్నాడో, ఒకటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల సాధికారత. ఆ పేర్లే ఎందుకంటున్నాం అనేది మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే సమాజంలో వృత్తులు లేకుండా ఏ సమాజం ఆధునిక నాగరిక సమాజం ఉండదు. మన బతుకులకు సంబంధించి ప్రతి దానికి ఎవరు దానికి ఒక అర్థమో లేక ఒక స్వరూపమో ఇచ్చినారంటే సమాజంలో వాళ్ళు ఈరోజు వెనుకబడ్డ కులాలుగా ఉన్న నేపథ్యంలో వాళ్ళందరూ పైకి అప్లిఫ్ట్మెంట్, విద్యా వైద్యపరంగా వాళ్ళకి కావాల్సినవన్నీ ఇవ్వడం, అలాగే వాళ్ళు ఏది చేయాలన్నా అందుకోసం హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వడం, వాళ్ళ ఆర్థిక సాధికారత. రెండోది అన్ని కులాల్లో ఉన్న మహిళలు ముఖ్యంగా వీళ్ళు మొత్తం ఏ కులంలో చూసినా వెనుకబడిన వాళ్ళు, వాళ్ళందరికీ సాధికారత కల్పించడం సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా. ఈ యజ్ఞం నాలుగేళ్లలో ఎంత చేశాడనేది మీకు తెలుసు. నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళలోనే ఏదో పదవుల్లో అయితే ఉండేవాళ్ళు ఉంటారు. ఈ 4 ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు 70% మనం ఈరోజు, అదే ఇప్పుడే నేను ఒక లిస్ట్ చూస్తుంటే అప్ టు సర్పంచ్, ఇంకా వార్డు మెంబర్లు కౌన్సిలర్లు చూడలే, కేవలం సర్పంచులు ఎంపీటీసీల వరకు చూస్తే 70% ఈ వర్గాలకు, కేవలం బీసీలకే 40%. ఇంతవరకు ఎప్పుడూ లేని రకంగా ఏ హోదాలో ఏ స్టేజ్ మీద చూసినా గర్వంగా అక్కడికి పోయి చూస్తే కనీసం సగం మంది మహిళలు కనపడుతున్నారు. ప్రోటోకాల్ దీంతో బీసీ ఎస్టీ ఎస్సీ మైనారిటీలు కనపడుతున్నారు. ఇది వాస్తవం, అందరికీ మన కళ్ళ ముందు కనపడుతుంది, రాష్ట్రం మొత్తం చూస్తుంది.